ఓం శాంతి. దీపావళి పండగ సందర్భంగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు, అన్నలకు, అక్కలకు, పెద్దలకు, పిల్లలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఓం శాంతి. ముఖ్యంగా దీపావళికి దసరాకు మధ్యలో గుర్తింపు ఏంటి అంటే విజయదశమి. విజయదశమి రోజు పవిత్రతను పాటించి మరి ముందుకెళ్ళినప్పుడే దీపావళి నాడు లక్ష్మితో జ్ఞానధనాన్ని తీసుకుంటాము మనం. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అందరము. ఇందు సందర్భంగానే నా ప్రజలకు తెలియజేస్తున్నా, పవిత్రతకున్న వాల్యూ ఇంకా ఏ దానికి లేదు. చూడండి, దసరాకు కనకదుర్గను పూజిస్తాము. దీపావళి రోజు ఇండ్లకు దుకాణాలకు శుద్ధం చేసుకొని మరి లక్ష్మి వరించాలని కోరుకుంటాము. చదువు కొరకు విద్యాదేవిని కోరుకుంటాము. వీళ్ళందరూ తల్లులే. కావున తల్లిని గౌరవించడం కూడా, తల్లిదండ్రులను ఆదరించడం కూడా మన బాధ్యత. అందు సందర్భంగా మీ అందరికీ మళ్ళొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.